హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. ప్రతి ఒక్కరూ దసరా శరత్నవరాత్రులు చాలా బాగా చేసుకున్నారని, ఆ దేవి కృపా కటాక్షాలు అందరికీ అందాయని అనుకుంటున్నాను. దసరా శరత్నవరాత్రులు అనగానే మా చిన్నప్పటి రోజులు నాకు గుర్తుకొచ్చాయి. నేను చదువుకునే సమయంలో మాకు గురువుగారు ఒక ఆయన, టీచరు, మాస్టర్ అంటాం కదా, ఆయన వచ్చి మాకు చదువు చెప్పేవారు ఇంటి అరుగు మీద కూర్చొని. అయితే ఆయనతో మేము వెళ్ళలేదు, కానీ ఆయన వెనకాల కొంతమంది పిల్లల్ని తీసుకొని అది ప్రతి ఇంటికి, అంటే బాగా డబ్బున్న వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆయన చేతిలో పిల్లలకి బాణాలు అవన్నీ పెట్టి ఈ దసరా మామూలని అడుగుతారు. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో కూరగాయల వాళ్ళు కానీ, చెత్తలు ఎత్తే వాళ్ళు కానీ, పాల వాళ్ళు కానీ, పోస్ట్ మ్యాన్ కానీ, ఇవందరూ కూడా దసరా మామూలని అడుగుతారు కదా. అలాగా ఈ టీచర్లు ఏం చేసేవారంటే పూర్వం అప్పుడు వాళ్ళకి అంత శాలరీస్ లేవు కదండి, అందుకు పిల్లలందరినీ చక్కగా బాణాలు చేతికి ఇచ్చి దసరా రోజు వేషాలు వేయించి చక్కగా ప్రతి డబ్బున్న ఇంటికి వెళ్ళి ఇలాగా దండుకునేవారు. అది నాకు ఇప్పుడు గుర్తుకొచ్చింది. ఒక పాట పాడేవారండి. ఆ పాట అయితే నేను జ్ఞాపకం చేసుకున్నాను. పాడి అయితే మీకు వినిపిస్తాను, ఎవరు నవ్వుకోవద్దు. నా పాటలు చాలామందికి నవ్వు తెప్పిస్తున్నాయి, కానీ నేనేం చేయలేను. నాకు వచ్చిన విద్యని నేను ప్రదర్శిస్తున్నాను అంతే. పూర్వం మాకు చెప్పే మాస్టర్ కూడా చాలా బాగా చెప్పేవారండి. అరుగు మీద కూర్చోబెట్టుకొని ఒక్క పిసరు తప్పొచ్చినా అరుగు మించి కిందకి తోసేసేవారు. చాలా బాగా చెప్పేవారు. నేను ఇప్పుడు పూర్వపు గురువులను కించపరచాలనే ఉద్దేశంతో కాదు, ఆ దసరా పాటను జ్ఞాపకం చేసుకుంటున్నాను అంతే. ఇప్పుడు టీచర్లకి జీతాలు ఎక్కువైపోయాయి, కానీ పూర్వపు రోజుల్లో చాలా కష్టపడేవారు జీతాలు కని. ఇంటికి వచ్చి చక్కగా చదువులు చెప్పి ఇచ్చే ఆ తృణమో పణమో తీసుకునేవారు. మాది బాగా కలిగిన కుటుంబమే కాబట్టి బియ్యం బస్తాని, కూరలని ఇవన్నీ ఆ మాస్టర్కి ఇచ్చేవారు. మా ఇంట్లో అందరి పిల్లలకి ఆయన చక్కగా చదువు చెప్పేవారు. మరి దసరా పాట గురించి చూద్దామా? ఏ దయా మీ దయా మా మీద లేదు, ఇంతసేపుంచుట ఇది మీకు తగదు. ఏ దయా మీ దయా మా మీద లేదు, ఇంతసేపుంచుట ఇది మీకు తద తగదు. దసరాకు వస్తిమని విసవిసల పడక, చేతిలో లేదనక ఇవ్వలేమనక. దసరాకు వస్తిమని విసవిసలు పడక, చేతిలో లేదనక ఇవ్వలేమనక. ఇప్పుడు లేదనక అప్పివ్వరనక, రేపురా మాపురా మళ్ళీ రమనక. శీఘ్రముగా ఇవ్వరే శ్రీమంతులారా, శీఘ్రముగా ఇవ్వరే శ్రీమంతులారా. జయీభవ విజయీభవ దిగ్విజయీభవ. పావలా బేడైతే పట్టేది లేదు, అర్ధ రూపాయైతే అంటేది లేదు. పావలా బేడైతే పట్టేది లేదు, అర్ధ రూపాయైతే అంటేది లేదు. ముప్పావలా అయితే ముట్టేది లేదు, రూపాయి అయితేను చెల్లుబడి కాదు.
ముప్పావలైతేను ముట్టేది లేదు, రూపాయి అయితేను చెల్లుబడి కాదు. ఇచ్చు రూపాయి అయితే పుచ్చుకుంటాము, ఇచ్చు రూపాయి అయితే పుచ్చుకుంటాము. జయీ భవ విజయీ భవ దిగ్విజయీ భవ. అయ్యవారికి చాలు ఐదు వరహాలు, అయ్యవారికి చాలు ఐదు వరహాలు, పిల్లవాళ్లకు చాలు పప్పు బెల్లాలు, పిల్లవాళ్లకు చాలు పప్పు బెల్లాలు. మా పప్పు బెల్లాలు మాకు దయచేసి, మా పప్పు బెల్లాలు మాకు దయచేసి, శీఘ్రముగా పంపరే శ్రీమంతులారా, శీఘ్రముగా పంపరే శ్రీమంతులారా. జయీ భవ విజయీ భవ జయీ భవ విజయీ భవ. ఏ దయా మీ దయా మా మీద లేదు, ఏ దయా మీ దయా మా మీద లేదు. ఇంతసేపుంచుట ఇది మీకు తగదు, ఇంతసేపుంచుట ఇది మీకు తగదు. దసరాకు వస్తిమని విసవిసలు పడక, దసరాకు వస్తిమని విసవిసలు పడక, చేతిలో లేదనక ఇవ్వలేమనక, చేతిలో లేదనక ఇవ్వలేమనక, ఇప్పుడు లేదనక అప్పివ్వరనక, రేపు రామాపురా మళ్ళీ రమ్మనక, రేపు రామాపురా మళ్ళీ రమ్మనక. శీఘ్రముగా ఇవ్వరే శ్రీమంతులారా, శీఘ్రముగా ఇవ్వరే శ్రీమంతులారా. జయీ భవ విజయీ భవ దిగ్విజయీ భవ. ఇదండి పూర్వం పాట నాకు గుర్తుకొచ్చి మీ అందరితో పంచుకోవాలని అనుకుంటున్నాను. ఎంతమంది ఇలా పాట ఉంది అని తెలుసు? పూర్వం రోజులు మీకు ఏమైనా గుర్తుకొచ్చాయా? కామెంట్ రూపంలో తెలియచేయండి. చదువు చెప్పే ప్రతి ఉపాధ్యాయుడికి నా నమస్కారాలు. ఎంతైనా ఆ రోజులు చాలా మంచివండి. లైక్ ఇవ్వడం మర్చిపోద్దు. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకి మీ పార్థ.